Praise Lord. ఇప్పుడు దేవుని యొక్క మాటని చదువుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి నాయన ప్రభువా, నీ పాద సన్నిధికి వస్తున్నాం. మీ సన్నిధి, మీ సముఖము మాతోనూ వింటున్న ప్రతి బిడ్డతో నీ అద్భుతమైన హస్తమును మీరు చాపి ప్రభువా, నీ వాక్యములో ఉన్న జీవాన్ని మేము అనుభవించుట కృప చూపించండి. ఆశీర్వదించి దీవించి మీ నామాన్ని మాత్రం మీరు హెచ్చించుకుంటారని యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుని యొక్క మాటని మనము గమనించగలిగితే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనంలో మనం గమనిస్తే ఈ మాటని మనము చదువుకున్నాం. అయితే ప్రతిఫలము అని మనం గమనించినప్పుడు ఖచ్చితంగా మనము ఒక వ్యవసాయం చేస్తే, వ్యవసాయం చేసిన తర్వాత అక్కడ కొంత ప్రతిఫలాన్ని మనము ఎదురు చూస్తూ ఉంటాం. లేదు వ్యాపారం చేసినప్పుడు అక్కడ కూడా కొంత ప్రతిఫలాన్ని మనము ఎదురు చూస్తూ ఉంటాం. మనం ఏ పని చేసినా అందులో కొంత రిజల్ట్, కొంత ప్రాఫిట్, కొంత ప్రతిఫలం అన్న దాన్ని మనం ఆశిస్తూ ఉంటాం. అదేలాగనే దేవునికి ముందు భక్తిపరులమైన మనము, లేదు విశ్వాసి కావచ్చు, అవిశ్వాసి కావచ్చు, మరి దేవుని బిడ్డలు క్రైస్తవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, హైందువుల సహోదరులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అయితే మనుషులందరినీ కలుగు చేసిన దేవుడు, ఆకాశమును భూమిని కలుగు చేసిన దేవుడు మనందరికీ కూడా ప్రతిఫలమిచ్చే దేవుడుగా ఉన్నాడు. అవును, నిశ్చయమే. ఎందుకు అనంటే మన జీవితంలో మనము ప్రతిఫలము దేవుని దగ్గర నుంచి పొందుకోవాలి అని అంటే దేవుడు ఒక మార్గాన్ని మనుషులందరికీ నియమించాడు. మనం సాధారణంగా అనుకుంటాం ఏంటంటే బైబిల్ గ్రంథము ఒక మత గ్రంథము, ఇది క్రైస్తవులకు మాత్రమే అని అనుకుంటాం. కాదు కాదు, ప్రతి మానవునికి ఇది ఒక మాన్యువల్ బుక్. అంటే ఒక మనిషి సమాధానకరంగా ఎలా జీవించాలి, ఒక మనిషి సంతోషంగా ఎలా జీవించాలి, మనిషి యొక్క పుట్టుక నుంచి మనిషి యొక్క మరణం, మరణం తర్వాత జీవితాన్ని కూడా, అనగా ఆ చరిత్రని past tense, present tense, future tense, మూడు కాలాలను గురించి, అంటే మనిషి గతములో ఎలా ఏర్పరచబడ్డాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, మరణించిన తర్వాత ఏం అవబోతున్నాడన్న చరిత్రను మొత్తం కూడా మొత్తం వివరణ బైబిల్ గ్రంథం మనకు చెప్తుంది. అలాంటి ఈ గ్రంథములో దేవుని యొక్క మాట రూతు గురించి ఏం చెప్తుంది అని అంటే, నీవు చేసిన దానికి యెహోవా నీకు ప్రతిఫలం ఇచ్చును, ప్రతిఫలం ఇచ్చును అని రాయబడింది. ఎందుకు అనంటే ఏం చేసింది ఈ రూతు అని మనం గమనిస్తే అది రూతు జీవితంలో మాత్రమే కాదు, ఈ భూమి మీద ఉన్న సకల మానవాళి, దేవుని యొద్ద నుంచి ఒక ప్రతిఫలాన్ని పొందుకోవాలంటే ఆమె మన జీవితానికి ఒక మాదిరికరంగా కనబడుతుంది. ఆమె యొక్క జీవితాన్ని మనం గమనిస్తాం. మనము కూడా ఆమె పొందిన ఆశీర్వాదాన్ని, ఆమె దేవుని చేతుల నుంచి పొందిన ప్రతిఫలాన్ని మనము కూడా పొందుకోవాలని దేవుని యొక్క ఉద్దేశము, ఇష్టము. అయితే ఈ దినాల్లో మనుషులకి ఓపిక లేదు. ఏదనంటే 2 నిమిషాల పైన లేదు, కొన్ని సెకండ్స్ పైన దేవుని మాట వినడానికి ఇష్టము లేదు. ఎందుకంటే చాలా వేగము, ప్రపంచమంతా చాలా వేగంగా తిరుగుతుంది కాబట్టి అన్నిటికీ సమయాన్ని ఇస్తారు, కానీ వాక్యం వినడానికి మాత్రము సమయాన్ని ఇవ్వరు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, ఈ మాట నీ యొద్దకు వచ్చిందనంటే, దీనిని ఆన్ చేస్తున్నావనంటే దేవుని ఉద్దేశం ఇది ఉంది, నీ మీద ఉంది కనుకనే ఈ మాట నీ యొద్దకు వచ్చింది. దయచేసి దీన్ని సగములో ఆపివద్దు, సంపూర్ణంగా విను. కొన్ని నిమిషాలు దేవునికి అవకాశమి, దేవుని యొక్క వాక్యము నీ యొద్దకు రానివు, దేవుని యొక్క వాక్యము నీ చెవులు వినని, దేవుని యొక్క వాక్యానికి నీ హృదయంలో అవకాశం ఇయ్యి, ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. అంతేగాని ఇది వచ్చింది కదా అని చెప్పి స్కిప్ చేసి పోతా ఉండొద్దు. ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదం కోల్పోతావేమో, దేవుని చేతి నుంచి ప్రతిఫలాన్ని కోల్పోతావేమో. కాబట్టి కొన్ని నిమిషాలే ఈ మాటలకి చెవియొగ్గమని నిన్ను ప్రాధేయపడుతున్నాను. ఇక్కడ మనము రూతు యొక్క జీవితంలో మనం గమనిస్తే, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును అని ఆ రూతుని ఆశీర్వదించడం మనం గమనిస్తున్నాం. ఏంటి ఆమె జీవితంలో ఉన్న ప్రత్యేకత? ఎందుకు ఆమె అలాగా అద్భుతమైన ఆశీర్వాద వచనాన్ని లేదు అలాగే తన జీవితంలో ప్రతిఫలాన్ని ఎలా పొందగలిగింది అని మనం గమనిస్తే, రూతు గ్రంథము 1వ అధ్యాయము 15 వచనములో తన అత్త అంటుంది, అమ్మా నీ తోడుకోడలు ఓర్పా, ఆమె కూడా నేను వెళ్ళమని చెప్పాను, మరి మీరిద్దరు కూడా మీరు మీ సొంత జనాన్ని ఎద్దుకి మీ సొంత ఊరికి మీరు వెళ్ళొచ్చు కదా అని వాళ్ళిద్దరిని కూడా వాళ్ళిద్దరికి ఒక గొప్ప అవకాశం ఇచ్చింది నయోమి. ఎందుకంటే నీ ముసలిదానను, మరలా కనుటకు నాకు శక్తి చాలదు, అప్పుడు వరకు మీరు వేచి ఉండలేరు, మీకంటూ ఒక పురుషుడు, ఒక ఆదరణ మీకు ఉండాలి, కాబట్టి మీరు సొంత ఊరికి వెళ్ళండి, అక్కడ మీరు సంతోషంగా ఉండండి అని చెప్పి ఇద్దరికి కూడా అవకాశం ఇచ్చింది. అయితే ఓర్పా ముద్దు పెట్టుకొని తన అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. అయితే రూతు మాత్రము వెళ్ళలేదండి. నేను తిరిగి వెళ్ళను, నేను పెళ్లి వివాహం చేసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చాను, మరలా నేను తిరిగి నా సొంత జనానికి నేను వెళ్ళను, నా సొంత ఊరికి నేను వెళ్ళను అని చెప్తూ ఆమె అంటది, నువ్వు ఎక్కడైతే ఉంటావో అక్కడే ఉంటాను, నువ్వు ఎక్కడుంటావో అక్కడే ఉంటాను, నువ్వు ఏ ప్రదేశంలో ఉంటావో అక్కడే నేను ఉంటానని. అవును ప్రియులారా, ఎందుకనంటే ఒక విశ్వాస జీవితంలో కూడా దీన్ని మనము ఒకసారి మనం ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. ఒక విశ్వాస జీవితంలో కూడా ఒక విశ్వాసి మారు మనసు పొందిన తర్వాత మారు మనసు పొందక ముందు ఒక మాట అడుగుతారు, దేవుని కొరకు నువ్వు సాక్షిగా జీవిస్తావా అని అన్నప్పుడు సాక్షిగా జీవిస్తానని వాళ్ళు బాప్తీసం తీసుకునేటప్పుడు చెప్తారు.
అలాగే ఎవరమైనా కావచ్చు, మనము ఇప్పటి వరకు ఒక పాత జీవితము బతుకుతూ ఉండొచ్చు, పాపములో మనం ఉంటూ ఉండొచ్చు. ఒకవేళ నువ్వు పాపములు ఉంటూ సమాధానం లేకుండా ఉంటూ ఉండొచ్చు, నెమ్మది లేకుండా, కుటుంబంలో ఐక్యత లేకుండా ఉండుండొచ్చు. ఒకవేళ నీవు క్రైస్తవుడు కావచ్చు, ముస్లిం కావచ్చు, హైందువుడు కావచ్చు, ఎవరివైనా కావచ్చు, నీకు సమాధానం లేదు, కుటుంబంలో ఐక్యత లేదు అని అంటే దానికి గల కారణము పాపమే, దానికి గల కారణము మనములో ఉన్న శాపమే. మరి క్రైస్తవులందరూ పరిశుద్ధులా? అలా కాదు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపం చేసిన వాడే. పాపం చేసిన ఏ వ్యక్తి కూడా సమాధానంగా ఉండలేడు. మరి ఆ పాపం పోవడానికే యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు. మరి యేసుక్రీస్తు మన కొరకు ఆ సమాధానాన్ని ఇవ్వడానికి, మన పాపాన్ని తీసివేయడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. మరి ఆ పాపం పోవాలి అంటే మనము ఒకటి నెరవేర్చాలి దేవునికి ముందు. ఏంటంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందినప్పుడే మనము ఖచ్చితంగా దేవుడు అనుగ్రహించే సంతోషాన్ని, దేవుడు ఈ భూమి మీదకి తీసుకొచ్చిన ఆ ఆనందాన్ని, ఐక్యతని మనం పొందగలము. మరి యేసుక్రీస్తు రాకమునుపే రూతు జీవితంలో దీన్ని మనం చూడగలము. ఏంటి అలాంటి మనస్సాక్షి ఆమె జీవితంలో మనం చూడగలము. ఏంటి అది అని అంటే, నేను విడిచిపెట్టిన ఆ దేశాన్ని లేదా ఆ ప్రాంతాన్ని, నా జనులను మరలా తిరిగి నేను అక్కడికి వెళ్ళను అనగా ఆమె జీవితంలో ఒక అద్భుతమైన మనస్సాక్షి కనబడుతుంది. మారు మనస్సు అంటే, మారు మనసు అంటే ఎప్పుడైతే ఆమె ఇక్కడికి వచ్చిందో మరలా తిరిగి వెళ్ళను, విడిచిపెట్టిన దాన్ని మరలా తిరిగి వెనక్కి వెళ్ళను అని అంటుంది. అవును ప్రియులారా, దీన్ని మనము అపోస్తల కార్యము 2వ అధ్యాయము 40 వచనములో మనం చూస్తే, మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడి, వేరే రక్షణ పొందుడి. అవును, ఎందుకనంటే ఇప్పటి విధానంలో మనం గమనించినట్లయితే ఒక వ్యక్తి ఆ సమాధానాన్ని, సంతోషాన్ని అనుభవించాలి అంటే అతను ఒక ప్రత్యేక జీవితము జీవించాలి. యేసుక్రీస్తు రక్తముతో కడగబడాలి. అతను మారు మనసు పొందాలి. మారు మనసు అనగా పాపమును చేయుట మాని, శాపములో వెళ్ళి అడుగు వేయటం మాని, ప్రభువా నీ కొరకు నేను సాక్షిగా బ్రతుకుతాను, నీ రక్తముతో నేను కడగబడ్డాను, నీ కొరకు నేను బ్రతుకుతాను, నా జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవడానికి ఈ జీవితాన్ని నన్ను నడవడానికి నాకు అవకాశం ఇవ్వు అని ప్రభువుని అడిగితే ఒక నూతన జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నూతన యొక్క సంతోషాన్ని మనకు అనుగ్రహిస్తాడు. మరి ఆ సంతోషాన్ని పొందిన తర్వాత మరలా తిరిగి వెనక్కి వెళ్ళకూడదు, మరలా విడిచిపెట్టిన పాపాన్ని అనుభవించడానికి వెళ్ళకూడదు. మరి దానినే మారు మనస్సు అంటున్నాం, పాప క్షమాపణ, పాప క్షమాపణ అంటున్నాం. మరి రూతు జీవితంలో మనం గమనిస్తే మూర్ఖులకు ఈ తరము వారికి, మరి అక్కడ మోయాబులో ఒకవేళ శాపం ఉండొచ్చు, శాపము, మోయాబులో పాపము, దేవునిని ఆశ్రయించే ప్రజలు లేరు. అయితే ఆమన్నది, మరి దేవుడు లేని ఆ ప్రదేశానికి నేను మరలా తిరిగి వెళ్ళను, ఆ దేవుడు లేని ఆ ప్రాంతానికి నేను తిరిగి వెళ్ళను అని అన్నట్టుగా ఆమంటుంది, నేను నీతోనే ఉంటాను, నేను తిరిగి వెళ్ళను. దీన్ని మనం గమనిస్తే మారు మనస్సు ఆమెలో కనబడుతుంది మొట్టమొదట.
నీ జీవితంలో, నా జీవితంలో మారు మనస్సు గాన మనం పొందగలిగితే, నువ్వు ఎవరివైనా కావచ్చు, ప్రభువా నేను పాపిని, నా పాపాన్ని క్షమించు అని నిన్ను సృష్టించిన సృష్టికర్త ఎదుట, లేదు నువ్వు ఇలా చెప్పు, యేసుక్రీస్తు ఒక మతానికి దేవుడు అని నువ్వు అనుకుంటే ఒక మాట ఇలాగ చెప్పు. ఏమనంటావంటే, ఆకాశమును కలుగు చేసిన దేవా, భూమిని కలుగు చేసిన దేవా, నాకు మారు మనసును కలుగు చేయి, నీ ఉంటే నాతో మాట్లాడు అని అడిగినప్పుడు నిశ్చయముగా దేవుడు నీతో మాట్లాడతాడు. రక్షణకర్త ఎవరో ఆయనకు కనపరుస్తాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, వింటున్నావుగా? మరి నీవు మారు మనసు నాకు కావాలి, ఇదిగో ఈ మనసులో నాకు నెమ్మది లేదు, ఇప్పుడు నాకు పరిస్థితుల్లో నాకు సంతోషం లేదు అని నువ్వు గమనిస్తే దేవుడిని అడుగు, నాకు మారు మనసు కావాలని అడుగు. లోకాన్ని వెంబడించకుండా ఉండి నిన్ను వెంబడించే భాగ్యము నాకు దయచేసి అని ప్రభువుని అడిగినప్పుడు నిశ్చయముగా నీకు ఆయన మారు మనసు దయచేస్తాడు. మరి రూతు జీవితంలో రూతు ప్రతిఫలం పొందడానికి తన భక్తి, తన యొక్క జీవితంలో ఆమె ప్రతిఫలం పొందడం గల కారణము, ఆమె జీవితంలో మూర్ఖులకు ఈ తరము వారికి వేరే అనగా మారు మనసుని మనం గమనిస్తూ ఉన్నాం. రెండవది మనం గమనిస్తే వెంబడించే మనసు తనకుంది. వెంబడించే మనసు ఈ దినాలలో మనం గమనిస్తే ఎక్కడ చూసినా అత్త కోడల మధ్య సమస్యలు. అత్తని కోడలు వెంబడించలేదు, ఎందుకంటే వాళ్ళు కలిసి ఉండలేరు, కలిసి ఖచ్చితంగా ఉండలేని పరిస్థితుల్లో మరి రూతు జీవితాన్ని మనం గమనిస్తే అత్తతో చెప్తున్న మాట ఏంటంటే, ఆమె చెప్తుంది 1వ అధ్యాయము రూతు గ్రంథం 16వ వచనములో, నీవు వెళ్ళు చోటుకే నేను కూడా వస్తాను, నా వెంబడి రావద్దని చెప్పొద్దు, నువ్వు నాతో పాటు రావద్దని చెప్పొద్దు, నువ్వు ఎక్కడికి వెళతావో అక్కడికే వస్తాను అనగా రూతు జీవితంలో మనం గమనిస్తే ఆమెకి వెంబడించే మనస్సుంది, వెంబడించే మనసుంది. అవును ప్రియులారా, ఈ దినాలలో మనం యేసుని నయోమి స్థానములో యేసుక్రీస్తుని ఉంచి మనం చూడగలిగితే, నయోమి స్థానములో ఒక సంఘాన్ని ఉంచి మనము చూడగలిగితే, మరి రూతు స్థానంలో ఒక విశ్వాసిని ఉంచి మనం చూడగలిగితే, మరి ఈ దినాల్లో నీవు నేను దేవుని చేతుల నుంచి ప్రతిఫలం పొందాలి అంటే మనము యేసుని వెంబడించు వారముగా ఉండాలి. సంఘములో దేవుడు మన కొరకు ఉపదేశించే ఉపదేశాన్ని మనము దాన్ని విని వాటిని ప్రకారము ఆ ఉపదేశాన్ని వెంబడించే వారుగా మనం కనబడితే నిశ్చయముగా మనం దేవుని చేతుల నుంచి ప్రతిఫలాన్ని పొందుకుంటాం. ఎందుకు సంఘము అని అంటే, సంఘములో ప్రతి ఆదివారం లేదా సహవాసములో దేవుని యొక్క స్వరము అక్కడ మనకు వినబడుతుంది. ఎందుకంటే సంఘములతో ఆ ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగా కానీ ప్రకటన గ్రంథములో రాయబడింది. అవును, ఎందుకనంటే సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుట, మన జీవితాన్ని బాగు చేయడానికి, మన జీవితాన్ని సరిచేయడానికి ఆయన సంఘాన్ని భూమి మీద ఉంచారు, సంఘాన్ని భూమి మీద ఉంచారు. మరి మనము సంఘాన్ని మనము సంఘములో మనకు ఉపదేశించబడిన ఉపదేశాన్ని మనం వెంబడించినప్పుడు, లేదు గ్రంథాన్ని మనం వెంబడించినప్పుడు, యేసును మనం వెంబడించినప్పుడు నిశ్చయముగా పరలోకమందున దేవుని చేతి నుంచి ప్రతిఫలాన్ని మనం పొందగలము, ప్రతిఫలాన్ని పొందగలము. మరి రూతు జీవితంలో మనము రెండవది గమనించింది వెంబడించే మనసుంది. మొట్టమొదట మారు మనసు ఆమెకుంది, రెండవది వెంబడించే మనసు ఆమెకుంది. చూడండి, మనము రెండవ అధ్యాయము 42 వచనంలో కూడా మనం గమనిస్తే, వీరు అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడ తెగక ఉండిరి. వాళ్ళ మధ్య గ్యాప్ లేదండి. విశ్వాసకి సంఘానికి మధ్య ఎలాంటి గ్యాప్ లేదు. ఎందుకనంటే మరి ఆనాడు నయోమితో రూత్ అన్నది, నువ్వు వెళ్ళి చోటుకే నేను వచ్చేదను. మరి అపోస్తల కార్యం 2:42 గమనిస్తే అక్కడ విశ్వాసులు మారు మనసు పొందిన తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత వారు అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. There is no gap between them. వాళ్ళ మధ్య ఎలాంటి గ్యాప్ కూడా లేదండి, ఎలాంటి గ్యాప్ లేదు. మరి విశ్వాసికి సంఘానికి మధ్య గ్యాప్ లేదు. వాళ్ళిద్దరి మధ్య ఒక అన్యోన్య సహవాసము మనం చూడగలుగుతున్నాం. అవును ప్రియమైన సహోదరుడా, నువ్వు ఒకవేళ సంఘానికి దూరంగా ఉన్నావేమో, అది ఏ సంఘము, నువ్వు ఏ సంఘానికి వెళ్తున్నావో నాకు తెలియదు. మరి ఎక్కడైనా నువ్వు సంఘం నుంచి దూరం అయిపోయి ఉంటే మరలా నువ్వు సంఘానికి, నీవు ఏ స్థలానికి వెళ్తున్నావో అదే స్థలానికి, అదే సంఘానికి నువ్వు దగ్గరవు. దాన్ని సమీపించు, అక్కడ ఉపదేశంలో కట్టబడు, ఆ ఉపదేశాన్ని పట్టుకో, అప్పుడు నువ్వు బ్రతుకుతావు. ఆ ఉపదేశాన్ని అనుసరించు, నీవు దేవుని చేతి నుంచి ప్రతిఫలాన్ని పొందుతావు, నిశ్చయముగా పొందుతావు. ఎందుకనంటే ఆ ఉపదేశమే నిన్ను బ్రతికించగలదు, ఆ ఉపదేశమే నీ జీవితాన్ని బాగు చేయగలదు. మరి ఆది అపోస్తల కాలములో మారు మనసు పొందిన విశ్వాసులందరూ కూడా ఒక అద్భుతమైన సహవాసాన్ని, సంఘాన్ని వెంబడించే ఒక అద్భుతమైన ఐక్యతను వాళ్ళు కలిగి ఉన్నారు కనుకనే మరి ఈనాడు మన వరకు ఈ సువార్త రాగలిగినది. ఈ రోజు మనందరం కూడా సువార్తను వినగలిగాం. ఎందుకంటే వారు ఆదిలో తీసుకున్న అద్భుతమైన తీర్మానం. మరి ఆ తరానికి వాళ్ళు సాక్షులైతే ఈ తరానికి నీవు నేను సాక్షులము కాదా? ఈ తరానికి నీవు నేను సంఘాన్ని వెంబడించకపోతే, సంఘ ఉపదేశాన్ని పట్టుకోకపోతే మనం వెనకొచ్చే తరానికి మనం ఏం చెప్పగలము? దయచేసి ఈ సమయాన్ని ఆలోచించి యేసును మనం వెంబడించే వారముగా, సంఘాన్ని వెంబడించే వారముగా మనము రూతుల నుంచి మనం గమనించగలము, రూతుల నుంచి మనం నేర్చుకోగలము, రూతుల నుంచి. మూడవది రూతు జీవితంలో మనం గమనిస్తే రూతు గ్రంథము 1వ అధ్యాయం 17 వచనములో ఆమె అంటుంది, నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందేదను, అనగా స్థిరమైన మనసు, ఒక ఖచ్చితమైన తీర్మానం, స్ట్రాంగ్ డెసిషన్, స్థిర మనస్సు. ఆమె జీవితంలో ఆమె ప్రతిఫలం పొందడానికి ఆమె జీవితంలో మారు మనస్సు ఉంది. రెండవది స్థిర మనస్సు ఉంది. మూడవది అక్కడ మనం గమనిస్తే ఆ స్థిర మనస్సు కనబడుతుంది. రెండవది వెంబడించే మనస్సు, మూడవది స్థిర మనస్సు కనబడుతుంది. స్థిరమైన తీర్మానం. కొంతమంది భక్తిని ఆరంభిస్తారు, 2 రోజులు చాలా వేగంగా మందిరానికి వెళ్తారు, మూడో రోజు చక్కగా తిని తేపలు వదులుతా 3 పాటలు అయిపోయిన తర్వాత 4 పాటలు అయిపోయిన తర్వాత వాక్యానికి ప్రశాంతంగా వెళ్తారు. ఎందుకంటే సీనియర్ అయిపోయారు కాబట్టి. అలా కాదండి, అలా కాదు. స్థిరమైన మనసుని జీవితంలో మరణం వరకు నీ ఆసక్తి తగ్గిపోకూడదు, నీ ఆరాధన తగ్గిపోకూడదు. నువ్వు యేసుక్రీస్తు కొరకు బ్రతుకుతావని నువ్వు ఆరంభంలో తీసుకున్న తీర్మానంలో నువ్వు ఎలాంటి మార్పు తీసుకోకూడదు. దాన్నే స్థిరమైన మనస్సు అని అంటారు. స్థిరమైన మనస్సు. దీన్ని నయోమి గమనించింది. ఈమె నాతో రావడానికి ఈమె మనస్సు కుదిరినది అని గమనించినది. ఈమె మనసు స్థిరంగా ఉందని గమనించినది. అందుకనే మొదటి పేతురు 1వ అధ్యాయం 13వ వచనంలో రాయబడింది, కాబట్టి మీ మనస్సు అను నడుమును కట్టుకొనండి. మీ మనస్సు అనబడిన నడుముని కట్టుకోండి. అంటే అటు ఇటు జారకుండా, లోకవైపు మళ్ళకుండా మీరు స్థిరముగా ఉండాలి అని అంటే మీ మనసు స్థిరంగా ఉండాలి. అవును ప్రియమైన వాళ్ళారా, మనం స్థిరంగా దేవునిలో కొనసాగాలంటే మనకు స్థిర మనస్సు కనబడాలి, స్థిరమైన మనసు కనబడాలి. స్థిరమైన మనసు కనబడినప్పుడు అప్పుడు మనం దేవుని యొక్క ప్రతిఫలాన్ని పొందగలము. నాలుగవదిగా మనం గమనిస్తే ఐక్యత గల మనసు. ఐక్యత గల మనసు. రూతు అంటుంది తన అత్తతో 1:16లో, నీ జనమే నా జనము, నీ జనమే నా జనం. అంటే తన రక్త సంబంధిత చెప్పట్లేదు, తన ఊరి జనంతో చెప్పట్లేదు, తన అత్తతో చెప్తుంది, నీ జనమే నా జనము. అవును, నీ జనమే నా జనము. మరి ఈ దినములో మనము సంఘములు చేర్చబడిన తర్వాత యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన మనందరము కూడా ఒక కుటుంబీకులము కాదా? పరలోక రాజ్యానికి వెళ్ళే మనందరము కూడా ఒక్క దేవుని బిడ్డలము కాదా? మరి ఇట్టి ఆలోచన మనకు వస్తే ఎంత సంతోషపడతాడో దేవుడు. సంఘము నాది, సంఘము నాది, సంఘములో ఉన్న వారు నావారు అన్న ఆలోచన మనకు వస్తే ఎంత క్షేమకరము. నాది అని అన్నప్పుడు ఆ సంఘము కొరకు నువ్వు పాటు పడతావు, ఆ సంఘము కొరకు నువ్వు ప్రార్థిస్తావు, ఆ సంఘము కొరకు నువ్వు కన్నీరు కార్చుంది. ఎందుకంటే ఆ సంఘము నాది. యేసుక్రీస్తు రక్తముతో కొనబడిన ఆ సంఘము, యేసు రక్తముతో కడగబడిన ఆ సంఘము, ఆ సంఘములో నేను ఒక అంగము. కాబట్టి ఆ సంఘములో ఉన్న జనులే నా జనులు అని అట్టి మనస్సాక్షి నీకు కలిగితే, ఆ సంఘము కొరకు నువ్వు సువార్త చెప్పగలిగితే, ఆ సంఘము కొరకు నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఆ సంఘములో నువ్వు పరిచర్య చేయగలిగితే ఎంత అద్భుతము. దేవుడు నిన్ను ఆశీర్వదించుకుంటూ మానుతాడా? నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎందుకనంటే రూతుకి అద్భుతమైన మనసాక్షి కనబడుతుంది. ఎందుకంటే ఆమె అంటుంది, నీ జనమే నా జనమని, నీ జనమే నా జనమని. మరి యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన తర్వాత అపోస్తల కార్యములో ఇవన్నీ కూడా మనం గమనించగలుగుతాం. ఏమని? వాళ్ళు బాప్తీసం తీసుకున్న తర్వాత 2:44లో వారు అంటున్నారు, విశ్వసించిన వారందరూ కూడా ఏకముగా కూడి. అపోస్తల కార్యం 2:44లో విశ్వసించిన వారందరూ కూడా ఏకముగా కూడారంట. 2:46లో వారు ఏక మనస్కులై, అందరూ ఒకవేళ కూడొచ్చు, కానీ ఒక్క మనసు రావడం చాలా కష్టం. మరి ఒక మనసు రావాలంటే ఆ జనము నా జనం అనుకోవాలి. ఇదిగో ఈ యేసు రక్తముతో కడగబడిన వారు నా సొంత బంధువులు, నా రక్త సంబంధం, యేసుక్రీస్తు యొక్క రక్తములో మేము కడగబడిన గనుక మేమందరం కూడా క్రీస్తు సంఘములో ఒక కుటుంబీకులమి అని నువ్వు విశ్వసించాలి. నువ్వు విశ్వసించాలి. సంఘాన్ని నీ జనముగా నువ్వు అంగీకరించాలి. నీ జనముగా నువ్వు హృదయములో తలంచి సంఘము కొరకు నీ శరీరములో ఏదో కొంత పని అయినా సంఘ క్షేమాభివృద్ధి కొరకు నువ్వు పని చేయాలి. ప్రియమైన సహోదరుడా, సహోదరి, గమనించి ఈ సందర్భంలో ఈ వాక్యం వింటున్నావు, ఈ వాక్యం వింటున్నావు. తోసేసి వెళ్ళిపోవద్దు, తోసేసి వెళ్ళిపోవద్దు. దేవునికి మాట చెబుతుంది, నీవు కూడా ప్రతిఫలం పొందాలని, నీవు కూడా దీవించబడాలని దేవుని యొక్క ఆశయు అయి ఉన్నది. అయితే నీవు దీవించబడాలి, నేను దీవించబడాలి, మనం దీవించబడాలి, దేవునికి ప్రతిఫలాన్ని మనం పొందాలి అంటే దేవుడు నియమించిన మార్గం ఏంటంటే, దేవుడు మొట్టమొదటి నియమించిన మార్గము నీవు నేను మారు మనసు పొందిన వారంగా కనబడాలి. దేవునికి ముందు మారు మనసు పొందిన వారముగా, అనగా పాపమును విడిచి లోకాన్ని విడిచి యేసును వెంబడించే వారుగా మనం కనబడాలి. యేసుని, యేసే నా రక్షకుడు, యేసే నా నిజమైన దేవుడు అనబడిన మనసుని మనము ప్రభు దగ్గర అడిగి తీసుకోవాలి. రెండవది మనం గమనిస్తే వెంబడించే మనసు, కష్టమైన నష్టమైన ఇరుకైన దారి ఇది మార్గం, ఇరుకైన దారి మార్గం. నయోమి తన ఇంటికి తిరిగి వెళితే అక్కడ వాళ్ళ జనులందరూ కూడా తనకి ఏదో కొంత ఏర్పాటు చేస్తారు. కానీ ఒక ముసలిది, ఏ ఆధారం లేదు, కానీ ఆమె వెనకాల వెళితే ఆమెకు అన్నం ఉంటుందో లేదో కూడా తెలియదు. కానీ ఇరుకులో వెళ్ళడానికి తీర్మానం చేసుకున్నది, ఇరుకులో వెంబడించడానికి తీర్మానం చేసుకున్నది. మరి నీవు నేను కూడా యేసుని ఇరుకులో వెంబడించడానికి స్థిరంగా ఉందమా? వెంబడించడానికి ఇష్టపడదుమా? ఇష్టపడాలి. మరి ఇష్టపడినప్పుడు ఖచ్చితంగా దేవుని చేతుల నుంచి ప్రతిఫలాన్ని పొందగలము. మూడవది మనం గమనిస్తే స్థిర మనస్సు. రెండవది వెంబడించే మనసు, మూడవది స్థిర మనస్సు, నాలుగవది ఐక్యత గల మనస్సు. నీ జనమే నా జనం. దయచేసి ఆలోచన చేయి, నీవు ఇలాంటి మనస్సాక్షిని కలిగి ఉన్నావా? రూతు కలిగిన మారు మనసు, రూతు కలిగిన వెంబడించే మనసు, నయోమిని అనగా సంఘాన్ని వెంబడించే మనసు.
రూతు స్థిరమైన మనసు కలిగి ఉంది. ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి దుఃఖమే వచ్చినా, ఎంత పోరాటమే వచ్చినా సంఘాన్ని వీడని ఒక అద్భుతమైన స్థిర విశ్వాసం, యేసుని విడిచిపెట్టని ఒక అద్భుతమైన స్థిర విశ్వాసము ఆమె జీవితంలో మనం గమనిస్తున్నాం. మరి నీవు నేను కూడా ఇట్టి స్థిర మనసు, ఐక్యత గల మనసు మనం గమనించి మనం అలాగ మనము ఆ మనసాక్షిని మనం కాపాడుకోగలిగితే, ఆ మంచి పదార్థాన్ని మనం కాపాడుకోగలిగితే నిశ్చయముగా రూతు ఎలాగైతే వంశానికి ఆ యేసుక్రీస్తు యొక్క వంశావళిలో చేర్చబడిందో, అలాగే నీవు నేను కూడా మన తరానికి ఒక దీవెనకరమైన పాత్రగా మార్చబడతాం. చూడండి, ఆమె ఇలాంటి మనసుని ఆమె అలాగా ఆమె జీవించినందువలన, ఇలాంటి మనసుతో ఆమె జీవించినందువల్ల, మారు మనసు పొంది జీవించినందువల్ల ఆమె పొందిన ప్రతిఫలాన్ని మనం గమనించగలం. ఏంటి ఆ ప్రతిఫలం అని అంటే 4వ అధ్యాయము 11వ వచనములో, అందుకు పురద్వారము నుండిన ప్రజలందరూ పెద్దలను, మేము సాక్షులము, యెహోవా నీ ఇంటికి వచ్చిన ఆ స్త్రీని ఇజ్రాయేలుల వంశమును వర్ధిల్ల చేసిన రాహేలును పోలిన దానిగాను లేయాను పోలిన దానిగాను చేయునుగాక అని అక్కడున్న జనులందరూ కూడా ఆమెను ఆశీర్వదించారు. అవును, మనుషులందరి దయ ఆమె పొందుకున్నది, దేవుని దయ పొందుకున్నది, దేవుని దయ పొందుకున్నది. అప్పటి వరకు గర్భము తెరబడిని ఆమె ఒక కుమారుని కన్నది. ప్రియమైన వాళ్ళారా, మన జీవితం మోడుబారిపోయి ఉండొచ్చు, మన జీవితంలో మేలే ఇప్పటి వరకు లేకుండా పోవచ్చు. కానీ ఈ క్షణమైన ఈసారి అయిన దేవుని యొక్క మాటను విన్నావుగా, మరి ఈ మాటను విని నీ మనసు మార్చుకో, మారు మనసు పొందు. మారు మనసు పొంది యేసును వెంబడించాలని తీర్మానం చేసుకో. యేసును వెంబడిస్తూ స్థిరమైన మనసు కలిగి ఉండు. ఐక్యము గల ఏక మనసు, ఐక్యతను గల మనసును నువ్వు కలిగి ఉండు. నిశ్చయముగా దేవుడు మనకు ప్రతిఫలాన్ని నిశ్చయముగా నీకు ఇస్తాడు, నాకు ఇస్తాడు. మరి ఇటు ఉపదేశాన్ని పొందిన నీవు ఆ ఉపదేశాన్ని గట్టిగా పట్టుకో. నువ్వు ఏ స్థలములో ఉన్నా, ఏ సంఘములో ఉన్నా ఆ సంఘానికి వెళ్ళు. ఆ సంఘములో దేవుడు నీ కొరకు ఒక ఉపదేశాన్ని పెట్టింటాడు. ఆ ఉపదేశాన్ని గట్టిగా పట్టుకో, వాటిని వెంబడించు. రూతుకి అనుగ్రహించిన ఆశీర్వాదం, రూతు జీవితంలో అనుగ్రహించబడిన ప్రతిఫలం నీవు కూడా పొందుదుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ఇప్పుడు వరకు విన్న నీవు మరి ఈ వాక్యముతో ఏకీభవించి, అవును నేను కూడా మారు మనసు పొందాలి, నేను కూడా వెంబడించే మనసు నాకు కూడా కావాలి, నాకు కూడా స్థిరమైన మనసు కావాలి, నాకు కూడా ఐక్యత గల మనసు కావాలి అంటే దయచేసి ఈ మాటతో ఏకీభవించిన నీవు పరమందున దేవుడు మనం చూస్తున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ కృప కలిగిన మా తండ్రి, ప్రభువానికి స్తోత్రం నాయన. వింటుండే బిడ్డలు మీరు ఆశీర్వదించండి. రూతుకి ప్రతిఫలం అనుగ్రహించిన రీతిగా మరి విన్న ఈ బిడ్డకు కూడా, మా అందరికీ కూడా మీ ప్రతిఫలాన్ని దయచేయండి. అయితే మాకు మారు మనసు దయచేయి, మాకు వెంబడించే మనసు దయచేయి, మాకు స్థిరమైన మనసు దయచేయి, మాకు మీతో ఐక్యత గల మనసును దయచేయి. అట్టి మనస్సాక్షిని మా అంతరంగములో మీరు స్థిరముగా దయచేసి ఆశీర్వదించగలరని యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
God bless you.